హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Dil Se Su. నేను ఇప్పుడు కొత్త మూవీ రివ్యూస్తో వచ్చేసాను, కానీ ఇది కాస్త లేట్గా చూసాను. ఫ్యాంటసీ, మైథాలజీ, సూపర్ హీరో జోనర్ని ఇష్టపడే వాళ్ళకు ఇది న్యూ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. థియేటర్లో విజువల్స్ అయితే అద్దిరిపోయాయి. నేనైతే ఇంతవరకు ఫిమేల్ ఓరియంటెడ్ మూవీస్ని చూసేదాన్ని, అవి కూడా చాలా అరుదుగా వచ్చేటివి. కానీ ఈ మూవీ చాలా అరుదుగా అని చెప్పడం కంటే first time female Telugu super women hero role అని చెప్పొచ్చు. కళ్యాణి అయితే ఇర్రగ తీసేసింది. యాక్షన్, ఎమోషనల్ రెండింటిని బాగా బ్యాలెన్స్ చేసింది. కథలో లోకగాథలు, మైథాలజీ మిక్స్ కావడం వల్ల సినిమా కొత్తగా అనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. జాక్స్ మ్యూజిక్ కూడా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది. యాక్షన్ సీన్స్ సూపర్, విఎఫ్ఎక్స్ అయితే అద్దిరిపోయింది. కొత్త కాన్సెప్ట్లో super women hero, technical work strong points. Villain emotional connect కాస్త వీక్ అని చెప్పచ్చు. కానీ ఒక మంచి మూవీ చూడాలంటే మాత్రం ఈ మూవీ చూడొచ్చని నేను సజెస్ట్ చేస్తున్నాను. Thank you for listening. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దిల్ సేసు. Thank you for watching.